ముందుగా మీ అందరికీ cpim liberation Telangana రాష్ట్ర కమిటీ పక్షాన ప్రత్యేకంగా విప్లవాభివందనాలు తెలియజేస్తూ ఉన్నా. అలాగే ఈ ముగ్గురు అమరవీరులకి కుటుంబాలకి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ ఉన్నా. ప్రత్యేక సందర్భంలో మనం ఈ సంతాప సభలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. వందేండ్ల communist ఉద్యమం సమయంలో వారి మరణం అనేది కూడా ఒక చారిత్రక సందర్భంగానే మనం గుర్తుంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక వందేళ్ల communist ఉద్యమంలో పనిచేసినటువంటి అమరవీరులను అందరికీ ఈ సందర్భంగా మనం ఆ అమరవీరులకు జోహార్లు అర్పించాల్సినటువంటి అవసరం కూడా ఉంది. అలాగే ఇప్పుడున్నటువంటి ప్రత్యేక పరిస్థితుల్లో దేశంలో అలాగే telangana స్టేట్లో ఫాసిజం ప్రమాదం ముంచుకొస్తున్నటువంటి ఈ సమయంలో వందేళ్ల communist ఉద్యమాన్ని మనం సమీక్షిస్తూ భవిష్యత్తులో కొనసాగేటువంటి ఉద్యమాలను ముందుకు తీసుకెళ్లడంలోనే అమరవీరులకు ఘననివాళి అనేది కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ ఉన్నా. త్యాగాలను మననం చేసుకోకపోతే వారి త్యాగాలు కరణమవుతాయనేది మనం గుర్తించాలి. వారి త్యాగాలు అత్యంత విలువైనవి. ప్రజల ప్రయోజనాలే పార్టీ ప్రయోజనాలుగా పనిచేసిన వారు వాళ్ళు. కాబట్టి ఆ ఉద్యమ వారసత్వాన్ని మనం ముందుకు కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా communist ఉద్యమం బలహీనపడుతున్నటువంటి పరిస్థితుల్లో బలోపేతం దిశగా జాతీయ స్థాయిలో వామపక్షాలు ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని ఇటీవల కాలంలో చర్చోపచర్చలు చేశారు. ఏం చేద్దాం, ప్రస్తుతం ఈ దేశంలో అప్రకటిత ఎమర్జెన్సీ అమలవుతూ ఉంది. ప్రజలు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దేశం అభివృద్ధి వైపు కాకుండా తిరోగమనం వైపు పోతూ ఉంది. కాబట్టి కమ్యూనిస్టులుగా మనం ఏం చేయాలి, ఏం చేస్తే మళ్ళీ పూర్వ వైభవం వైపు వస్తామనేది ఆలోచన చేసేందుకు ఇటీవల CPI ఢిల్లీ కార్యాలయంలో వామపక్ష పార్టీ నేతలు కీలకంగా కూర్చొని ఈ మధ్య సమాలోచనలు జరిపారు. జరపడమే కాదు, ఆ దిశగా కార్యాచరణను కూడా రూపొందించుకునేందుకు వారు మలిదశ కూడా కూర్చుంటామని కూడా పత్రికల్లో ప్రకటించారు కూడా. ఈరోజు telangana రాష్ట్రంలో telangana అంటేనే కమ్యూనిస్టుల పేరుగా అనేక త్యాగాలకు పోరాటాలకు సారవంతమైన నేలగా ఉన్నటువంటి ఈ telangana లో మనం బలహీనపడ్డాం. ఇప్పటికిప్పుడు మనం బలోపేతం కాకపోయినప్పటికీ ఈ telangana రాష్ట్రంలో ముఖ్యంగా bjp, ఆర్ఎస్ఎస్ మత తత్వశక్తులు ఏ విధంగా పెట్టరేగిపోతూ ఉన్నాయి, ఏ విధంగా బలోపేతమవుతున్నాయో మనం చూస్తూ ఉన్నాం. అనేక చోట్ల మత కొల్లోలకు వాళ్ళు కుట్రలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనం కమ్యూనిస్టులుగా ఐక్య పోరాటాల ద్వారానే వాళ్ళని ఈ telangana లో వారిని వెనుకపట్టు పట్టించేందుకు, కూకటి వేలతో పీకించేందుకు ఆ శక్తి ఒక కమ్యూనిస్టులుగా ఉంది. కాబట్టి మనం కమ్యూనిస్టులుగా ఐక్యంగా మరిన్ని పోరాటాలకు మనం కృషి చేయాల్సినటువంటి అవసరాన్ని గుర్తు చేస్తూ సెలవు.
ఇప్పుడు ఆర్ఎస్పి రాష్ట్ర నాయకులు.